అనగనగా పూర్వం శైవభక్తులకు ఎంతో ప్రాముఖ్యత ఉన్న కాలంలో ఓ వనవాసి తెగలో ఓ బాలుడు జన్మించాడు. అతని పేరు తిందుకన్నన్. ఈ బాలుడు పెద్దయ్యాక kannappa అనే పేరుతో ప్రఖ్యాతిగాంచాడు. ఆయన ఒక వేటగాడు. అడవిలో జీవిస్తూ జంతువుల వేటే జీవనోపాధిగా చేసుకునేవాడు. కాని ఆయన గుండె మాత్రం అమూల్యమైన భక్తిభావంతో నిండి ఉండేది. భగవంతుడిపై ప్రేమ ఎంత గొప్పదో ఆయన జీవితం ద్వారా తెలియచేశాడు. ఒకరోజు వేటకి వెళ్లిన kannappa అడవిలో ఓ శివలింగాన్ని చూశాడు. అది శ్రీకాళహస్తి ప్రాంతంలో ఉన్న ఓ పాత పుణ్యక్షేత్రం. ఆ శివలింగాన్ని చూసిన వెంటనే అతనికి మనసు లోతుల్లో ఏదో అనుభూతి కలిగింది. అక్కడే నిలబడి శివుడిని పూజించాలనే భావన కలిగింది. కాని అతనికి శివుడిని పూజించే సంప్రదాయ పద్ధతులు తెలియవు. కాని ప్రేమ ఉంది, భక్తి ఉంది. అందుకే తనకు తెలిసిన మార్గంలో మనస్ఫూర్తిగా పూజించడం మొదలుపెట్టాడు. తాను వేటలో తెచ్చిన మాంసాన్ని శివుడికి నైవేద్యంగా ఉంచాడు. తన నోటితో నీళ్లు నింపి అభిషేకం చేశాడు. కొన్ని పువ్వులు తెచ్చి పైన ఉంచాడు. ఇలా ప్రతిరోజూ వస్తూ స్వచ్ఛమైన ప్రేమతో పూజించడం కొనసాగించాడు. దేవుడికి ప్రేమే ముఖ్యం, పద్ధతులు కాదని చెప్పడానికి ఇదే ఉత్తమ ఉదాహరణ. భక్తికి ఉన్న శక్తిని పరీక్షించాలనుకున్న శివుడు ఓ రోజు ఓ మహాపరీక్ష పెట్టాడు. శివలింగం కళ్లనుంచి రక్తం కారడం మొదలైంది. ఈ దృశ్యం చూసిన kannappa ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన కన్ను తీసేసి శివలింగం కంటిపై ఉంచాడు. అది నిగర్వంగా త్యాగంతో చేసిన చర్య. కాని అదే సమయంలో రెండో కంటిలోంచి కూడా రక్తం కారడం మొదలైంది. అప్పుడు kannappa మరొక కన్ను తీసిపెట్టే ముందు ఒక కాలిచెమటను లింగంపై ఉంచాడు. ఎందుకంటే రెండో కన్నును తీసిన తరువాత అతనికి కళ్ళు లేవు కాబట్టి లింగంలో కంటి స్థానం గుర్తుండాలనే ఉద్దేశంతో. ఇంతలోనే పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. కళ్లలో నీటి తడితో ప్రేమతో అన్నాడు, kannappa, నీవు నా అత్యంత ప్రీతికరమైన భక్తుడివి. నీ ప్రేమ నా హృదయాన్ని తాకింది. నీకు నేను ఆశీర్వాదమిస్తున్నాను. నీ పేరు యుగయుగాలపాటు భక్తుల నోట వినిపిస్తూనే ఉంటుంది. ఆ రోజునుంచి తిందుకన్నన్ కన్నప్పనాయనారుగా ప్రసిద్ధి చెందాడు. తమిళ శైవ సంప్రదాయంలో 63 నాయనారులలో ఆయన ఒకరు. ఆయన భక్తికి స్మారకంగా శ్రీకాళహస్తి ఆలయంలో ప్రత్యేక స్థానం ఉంది. kannappa చెబుతున్న సందేశం స్పష్టంగా ఉంది. భగవంతుణ్ణి చేరుకోవడానికి పద్ధతులు, మంత్రాలు, ఆచారాలు కావాల్సిన అవసరం లేదు. ప్రేమ, నిబద్ధత, త్యాగభావం ఉంటే చాలు. మనం కూడా కన్నప్పలా శుద్ధమైన హృదయంతో భగవంతుణ్ణి నమ్మితే ఆయన మనతోనే ఉంటాడు. భక్తికి రూపమైన కన్నప్పనాయనారునికి మన హృదయపూర్వక నమస్సులు.